Welcome to Star nine News.
Pendurthi మండలం చిన్న ముసిడివాడ సమీపంలో ఉన్న వీరానగర్ కాలనీ ప్రజలు నివాసం ఉంటున్న ఇంటికి ఇంటి పన్ను వెయ్యాలని సిపిఎం పార్టీ కార్పొరేటర్ బి గంగారావు ప్రభుత్వాన్ని కోరారు. పెందుర్తి మండలం వేపగుంట ప్రాంతంలో ఉన్న జీవీఎంసీ జూన్ ఎనిమిది కార్యాలయం వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వీరానగర్ కాలనీ వాసులతో నిరుపేద ప్రజలు నివాసం ఉంటున్న ఇంటికి ఇంటి పన్నులు వేయాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెందుర్తి జోన్ సిపిఎం పార్టీ నాయకుడు జగన్ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గంగారం మాట్లాడుతూ నిరుపేద ప్రజలు స్థిర నివాసం ఉంటున్న ఇంటికి ఇంటి పన్ను వేయాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు బి రమణ, అప్పలనాయుడు, మరికొంతమంది నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జీవీఎంసీ పరిధిలో జోనల్ ఎయిట్ పరిధిలో ఉన్నటువంటి తొంభై ఏడో వార్డు వీరానగర్లో దాదాపు యాభై మంది పేదలు అనేక సంవత్సరాల నుంచి ఇల్లు నిర్మించుకొని నివాసం ఉంటూ ఉన్నారు. వాళ్ళకి విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి. కానీ జీవీఎంసీ వాళ్ళు పన్నులు వేయటానికి నిరాకరిస్తూ వాళ్ళ ఎడల తీవ్రమైనటువంటి వివక్ష చూపుతూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి అనేక సార్లు ఇప్పటికి వాళ్ళు దరఖాస్తు చేసుకున్నారు. ఆరు నెలల క్రితం కూడా దరఖాస్తు చేసుకున్నారు. కానీ ఈ రోజు కూడా ఆ వాళ్ళు ఇచ్చినటువంటి దరఖాస్తుల్ని పరిశీలించకుండా వాళ్ళకి కనీసం హోల్డర్ ఆఫ్ the premises అనేటువంటిది చట్ట ప్రకారం ఆస్తి పన్ను వేయాల్సి ఉన్నప్పటికీ సరే, హక్కులు కల్పించాల్సి ఉన్నప్పటికీ వాటి అన్నిటినీ కల్పించకుండా తీవ్రంగా వివక్ష చూపుతూ ఉన్నారు. దీన్ని మేము వచ్చే కౌన్సిల్ సమావేశంలో వాళ్ళు నిలదీస్తాము. దీనికి బాధ్యుల్ని ఎవరో గుర్తించి వాళ్ళ మీద తగినటువంటి చర్యలు కూడా తీసుకునేలాగా మేము ప్రయత్నం చేస్తామని మేము హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాము. ఈ జోనల్ ఎయిట్ కార్యాలయం అనేటువంటి పూర్తిగా అవినీతిమయంలో కూరుకుపోయింది. డబ్బులు ఇస్తేనే పని జరుగుతుంది, డబ్బులు ఇవ్వకపోతే పేదవాడికి ఏ పని అనేటువంటి కూడా చేయకుండా వాళ్ళని తీవ్రంగా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. దీని మీద కూడా గతంలో కౌన్సిల్ అనేక విషయాల్లో మేము లేవనెత్తడం జరిగింది. అసలు ఎటువంటి స్ట్రక్చర్ లేకుండా అక్రమంగా పనులు వేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వ భూముల్ని వీళ్ళ యొక్క కుమ్మక్కుతోటి ఎకరాలు ఎకరాలు లాగేసుకున్నటువంటి నాయకులు ఉన్నారు. కానీ వాళ్ళకు మాత్రం అన్ని రకాల తప్పుడు పనులకి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు, చట్టాలు కలిపి. నిజంగా ఉన్నటువంటి పేదవాళ్ళకు మాత్రం మరి ఏ ప్రయత్నం అనేది చేయలేదు. కనీసం స్థానిక ఎమ్మెల్యే గారైనా స్పందించాలి కదా, ఆయన కూడా స్పందించకుండా వాళ్ళ మీద ఆదేశాలు ఇచ్చి సత్వరం పరిష్కారం చేసేలాగా అనేటువంటి ప్రయత్నం చేస్తే కనీసం కొన్నైనా పరిష్కారం అయ్యేది. ఆయన కూడా ఆ చొరవ చూపటం లేదు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే చొరవ చూపాలి. వాళ్ళు.